Happy New Year.
మా పిల్లలు న్యూ ఇయర్ కేక్ అయితే కట్ చేస్తారు.
పెట్టమ్మా అన్నోళ్ళకి.
పెద్ద ముందు
చెప్పు అన్నకి చెప్పు.
హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేట.
Happy New Year అన్న.
అన్నకి పెట్టు, చెప్పు.
చిన్న చెప్పు.
హ్యాపీ న్యూ ఇయర్ అన్న.
నువ్వు చెల్లెలకి ఎట్టురా నీకు?
నోట్లో పెట్టినాక ఆయనకి చెప్పనీకి వస్తలేదు. చెల్లెలకేట్రా.
Happy New Year Teja. Thank you అన్న.
Thank you అన్న.
Very good.
Happy New Year Teja. Thank you అన్న.
బాబాయ్కి నాకు పెట్టండి రా. కట్ చేసి అందరికీ ఇవ్వండి కేక్.
సరే.
హ్యాపీ న్యూ ఇయర్ వారు.
Thank you అమ్మ.
Happy new year mummy.
Thank you పెద్దమ్మ.
Happy new year నీకు.
Thank you అమ్మ.
అమ్మకు అమ్మకు వాళ్ళందరికీ అందరికీ తల ఒక పీస్ కట్ చేసి
మీ అమ్మ పెట్టరా మీరు?
పట్టతమ్మా. హ్యాపీ న్యూ ఇయర్ అత్తమ్మా.
మీ మమ్మీకి ఎట్టుర్రి నీకు?
ఎవరికి?
మీ మమ్మీకి ఎట్టరా?
అక్షత.
చేతులు పట్టుకో, పెద్దగా అవుతుంది.
తినబెట్ట తినబెట్ట తీసుకో.
Happy new year.
చాలు,
అమ్మ. Thank
చల్లగా.
చాక్లేటా?
అరే పినికి ఎరారా విజయ్ పినికి ఆనందం తింటుందా?
అన్నం తింటుంది.
ఏ తాతకు పెట్టుకోండి, కట్ చేయి.
ప్లేట్స్ తీసుకురా. చిన్న ప్లేట్స్ ఉన్నాయా లేకపోతే పేపర్ కట్టిన కట్ చేయి.
పేపర్ ప్లేట్లు ఉన్నాయి తీసు.
Thank you నానమ్మ.
తీసుకురా.
Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. Subscribers అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడైతే ముగ్గులు వేస్తున్నా.
స్వప్న అయితే న్యూ ఇయర్ ముగ్గులు అయితే వేస్తుంది. సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. నానా happy new year Varshith.
Thank you daddy.
Happy new year Nikki.
Thank you daddy.
Happy new year Tejaswi.
Thank you daddy.
ఎవరెవరికి విష్ చేసినావు నాన్న న్యూ ఇయర్స్? నువ్వు ఎవరెవరికి చెప్పినావు విషెస్? మమ్మీకి డాడీకి చెప్పినావా? చెప్పలేవా? మళ్ళీ ఎప్పుడు చెప్తావు? ఎప్పుడు చెప్తావు? ఇప్పుడు చెప్తావా తేజ? చెప్పాలి బేటా. Happy new year daddy mummy అని చెప్పేసేయాలి. ఓకే.
ముగ్గు చాలా బాగుందిరా, ముగ్గు చాలా బాగా అనిపిస్తుంది. హ్యాపీ న్యూ ఇయర్ అని కూడా బాగా రాసినావు. Happy new year two thousand twenty six. Tejaswi ఇక్కడ ఏముంది చదువు ఒకసారి. కర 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 వస్తుందా రాదా?
రాదు.
రాదా చదవడానికి? నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
నర్సరీ.
నర్సరీ చదువుతున్నావా? అందుకే రాదా? ఏబిసిడీలే ఉంటాయా నర్సరీలో? చదవడానికి రాదా? అన్న వాళ్ళకే వస్తుంది కదా చదవడానికి. ఏం చేస్తావు నాయన గొడ్డలతో?
డాడీ
డాడీకి చెప్పినావా మమ్మీ హ్యాపీ న్యూ ఇయర్? చెప్పు ఇప్పుడు గట్టిగా చెప్పాలి.
daddy happy new year.
చిన్న మమ్మీ వస్తుంది చెప్పడానికి. ఇక్కడేం వేస్తున్నావు ఇంకా?
ఫ్లవర్ లాకేస్తా చిన్నగా.
చిన్నగా ఫ్లవర్ లాగానా? అమ్మలు కూర్చుని ఇక్కడ అమ్మకి చెప్పుదాం హ్యాపీ న్యూ ఇయర్. చిన్న మమ్మీ ఏం చేస్తున్నావు రా నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? నీకు దెబ్బలు పడాలనా? నానమ్మకి చెప్పి హ్యాపీ న్యూ ఇయర్ అని ఇస్తుంది చూడమ్మా నీకు హ్యాపీ న్యూ ఇయర్ అని చూపిస్తుందిగా ఇది. Thank you అమ్మా అని చెప్పమ్మా.
Thank you అమ్మా. చిన్న మమ్మీ.
మా పిల్లలు అయితే చాలా ఆసక్తిగా చూస్తారు ఏం ముగ్గులు వేస్తుందో మా మమ్మీ మా మమ్మీ అని. బాగుందా నాన్న ముగ్గు?
బాగుంది.
మీకు ఏది నచ్చిందిరా ఇంట్లో? ఆ ముగ్గు నచ్చిందా? హ్యాపీ న్యూ ఇయర్ అని నచ్చిందా? ఇది నచ్చుతుందా? నీకేది నచ్చింది వారు? ఇది నచ్చిందా నీకమ్మ తేజస్వి? అందరికీ నేమే నచ్చిందా?
నాకు అది
అనగాని కాదు, అనగాని టేస్ట్ బాగుందిరా.
నాన్న ఈరోజు స్కూల్ ఉందా మీకు?
ఉంది.
ఉంది. ఎందుకు వెళ్ళలేరు మరి మీరు? చెప్పాలి, ఎందుకు వెళ్ళలేవు వారు స్కూల్కి? స్కూల్కి వెళ్ళాలి కదా, చెప్పు ఎందుకు వెళ్ళలేవు? ఎవరు వద్దన్నారు? నువ్వే పోలేవా?
నువ్వే వద్దా?
నేను వద్దానన్నా? ఎప్పుడు చెప్పినారా?
నైట్ చెప్పలేవా?
ఏమని చెప్పినా?
వద్దురా స్కూల్కి ఎంత నన్ను.
రేపు స్కూల్కి వద్దురా నాన్న. నువ్వు నీకు
నువ్వు నువ్వే అన్నావు.
నేనే వద్దని చెప్పినా? నువ్వెందుకు వెళ్ళలేవు తేజ? మరి అన్నోళ్ళకైతే నేను వద్దని చెప్పిన స్కూల్కి, నీకెవరు చెప్పిరు వద్దని? నేనెప్పుడు చెప్పినా నీకు?
నైట్ చెప్పినావు కేక్.
అందరికీ నేనే చెప్పినా అంటే స్కూల్కి వద్దని.
కాదు డాడీ, మేము పోకపోతే ఆమె అవటం కాదు, మేము వస్తే ఆమె వస్తుంది.
నువ్వు అనకపోతే చెల్లె కూడా పోదా? అవునా తేజ? అన్న వాళ్ళు ఒకటే, నువ్వు కూడా పోవా? అట్లానా? ఏం ఫ్లవర్ వేస్తున్నావురా?
చిన్నగా.
పిల్లలు చూడు నా పేరు చెప్తారు స్కూల్లో, ఆల్ డుమ్మ కొట్టేసుకొని నేను వద్దన్నా అని నా పేరు చెప్తారు.
నువ్వే చెప్పినావా?
స్కూల్ దగ్గర మీ సార్ వాళ్ళకు కూడా అట్లా చెప్తారా రా, మా డాడీ వద్దన్నాడు అని? ఎవరా నీకు చెప్పినా అంటే హ్యాపీ న్యూ ఇయర్ అని? హ్యాపీ న్యూ ఇయర్ రా.
Thank you Baba, same to you.
మనం ఒక పని చేయాలి, స్నానాలు చేసుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళి మొక్కాలి. ఏ టెంపుల్? మన ఇంటి పక్కల ఉంది కదా, ఏం టెంపుల్ రాది? పోచమ్మ తల్లి.
తల్లి.
పోచమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళి మొక్కాలి. ఓకే, స్నానాలు అయిపోయిన తర్వాత. అందుకే మీరు ఫాస్ట్ ఫాస్ట్గా స్నానాలు చేసుకోవాలి. మమ్మీ చూడు ఇంకా మొహం కూడా కడుక్కోలేదు, షాంపూ చల్లుకుంటా ముగ్గులు వేసుకుంటూనే అయిపోయింది. నైన్ అయ్యకి వస్తుంది ఇప్పుడు టైము. ముగ్గులు ఎక్కు ఎప్పుడైపోవాలి, ఎప్పుడు మొహం కడగాలరా నువ్వు?
అయిపోయింది.
మేము ఛాయలు కూడా తాగినాం. ఏం ఫ్లవర్ బాగానే వేస్తున్నావు, బాగానే కష్టపడుతున్నావు.
ఇది ఫోన్లో చూసిన బావా,
మొబైల్లో చూసినావా?
చూద్దామని ట్రై చేస్తున్నా.
ఫ్లవరా లేకుంటే ఏమో
ఇట్లే ఇక సింపుల్గా.
డిజైన్ లాగానా? ఓకే కానీ చూద్దాం. ముగ్గు వేసే కొద్దిగా బాగా అనిపిస్తుందిరా, అది డిజైన్ బాగా అనిపిస్తుంది. నిన్న మనకు సబ్స్క్రైబర్స్ కనిపించారు కదా, మన ఊరు పక్కల విలేజ్ అంట వాళ్ళది, రాగాపురం అంటే మన ఊరికి దగ్గరగా ఉంటుంది.
అవును.
సిటీలో ఉంటారంట వాళ్ళు.
సిటీలో ఉంటారంటే ఇక్కడ నుంచి వెళ్ళారు. మనం అప్పుడే చేను దగ్గర నుంచి వచ్చినాము, వాళ్ళు అప్పుడే కనిపించారు. మనం సడన్గా అప్పుడే రావడం, వాళ్ళు అప్పుడే కనిపించడం, ఏం మాట్లాడాలో అర్థం కాలేదు సడన్గా కనిపించేసరికి.
ఆ.
<laughs> నువ్వు మాట్లాడినావు కదా వాళ్ళతో.
మాట్లాడినా.
వంట కంప్లీట్ అయిందా విజయ?
అయ్యింది.
ఏం కర్రీ చేసినావు, ఏమేమి చేసినావురా?
పాలకూర పప్పు చేసిన, రైస్ చేసిన, రొట్టె చేసిన అమ్మకు.
ఇంకా పిల్లలకి
పిల్లలకి ఇంకేం చేయలే.
ఈరోజు ఏదైనా టిఫిన్ అన్న ఏదైనా చేసేది ఉంటే కదా?
స్వీట్ చేసుకోవాలి ఏదైనా. స్వీట్ చేసుకోవాలి ఇక టిఫిన్ బదులు.
ఎప్పుడు ఈవినింగ్ టైంలోనా ఇప్పుడేనా?
ఇప్పుడు చేసుకుందాం, స్నానాలు చేసుకున్నాం.
ఓకే. పిల్లలకు ఫాస్ట్ ఫాస్ట్గా స్నానాలు చేపియండి. వీడికి పోషమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వేస్తారు.
సరే.
నికి వారు తేజ చిన్నమమ్మీ.
చేపిస్తా.
శిరీష అయిపోయిందారా? వేసినవారా ముగ్గులు? అయిపోయినాయా? మేకలకు కూడా భయపడతారా? ధరణి అయిపోయిందా? వేసిరా ముగ్గులు మీరు? <laughs> సాయి ఇంకొంచెం హైట్ అయితే ఆ కరెంటు తీగలు అందుతాయి కదా కదా, ఇప్పటికే అందుతాయేమో చేయి పెడితే. అందవా? ఇంకొంచెం హైట్ ఉన్నాయా? వావ్ సూపర్ అయింది కదరా, మంచిగా అనిపిస్తుంది. ఇటు నుంచి చూస్తే బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక ముగ్గు, అక్కడ హ్యాపీ న్యూ ఇయర్ సూపర్ అనిపిస్తుంది. అయిపోయిందా? నూరినా గొడ్డాలు రెండు మెత్తనే ఉన్నాయా? ఇంకా ముగ్గు ఫైనల్గా అయితే ఇట్లా వచ్చేసింది. చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది మాకైతే. జరుగు ఒకసారి, ఒకసారి జరుగు ఆ ముగ్గు చూపిద్దాం. ఇట్లుంది. ఉండను వదిలేరా ఇక, ఉండను వదిలే, మొహం కడుక్కో ఇక, ఉండను వదిలే. టైం టెన్ థర్టీ అయికి వస్తుంది. సూపర్ ఉంది, బాగుందిలే, చాలా బాగా వచ్చింది. ఈ ఫస్ట్లో ఇట్లా వచ్చేసింది. ఇక్కడ happy new year two thousand twenty six ఉంది. ఇటు వస్తే ఇక్కడ ముగ్గు ఉంది.